Hello, welcome back to our channel. ఈరోజు మనం sweet corn vada ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది మంచి టీ టైం లేదా పార్టీ టైం స్టార్టర్ ఐటమ్. ఇది మీ ఇంట్లో ఎవరైనా ఎప్పుడు స్వీట్ కార్న్ని ఉడకబెట్టే చేస్తావా, ఏదైనా వెరైటీ చేయొచ్చు కదా అని అడగంగానే టకామని మీ మైండ్లో గుర్తు రావాల్సిన రెసిపీ ఇది. ఒకసారి చూడండి ఎంత క్రంచీగా ఉందో, వినిపిస్తాను. విన్నారు కదా, చూసారా వడ షేపులో ఎంత బాగా వచ్చాయో. సో చేయడం చాలా తేలిక, కొన్ని మెజర్మెంట్స్ ఫాలో అవ్వాలి. నేను మీకు ఎలా చేయాలో చూపిస్తాను కదా, మరి ఎలా తయారు చేయాలో చూద్దామా? Let's start. ముందుగా మనం ఒక పెద్ద స్వీట్ కార్న్ తీసుకుందాం. చూసారా ఈ సైజు ఎలా ఉందో చూసారా? నవ్వ నవ్వ నవ్వలాడుతుంది, ఆమ్మంది తినాలనిపిస్తుంది కదా ఇప్పుడే. ఇది ఇలాంటి స్వీట్ కార్న్ ఒకటి తీసుకొని పొత్తులన్నీ వలవండి, ఓపిగ్గా వలవండి. మేము మొక్కజొన్న పొత్తులు ఎలా తీస్తామంటే ఫస్ట్ ఒక లైన్ సెలెక్ట్ చేసుకొని నిదానంగా ఒకదాని తర్వాత ఒకటి తీస్తాం. తర్వాత ఒక లైన్ మొత్తం ఖాళీ అయిపోద్ది కదా, ఆ తర్వాత ఇలా సైడ్కి పెట్టి సప్ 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 అని తీసేస్తాం. ఓకే, ఇలా ఒలిచిన ఈ మొక్కజొన్న పొత్తుల్ని ఒక బౌల్లో పక్కన పెట్టుకోండి. సో ఈ మొక్కజొన్న పొత్తుల్లో నుంచి ఒక పిడికెడు తీసి పక్కన పెట్టుకోండి, ఎందుకో మళ్ళీ చూపిస్తా. సో మిగతా మొక్కజొన్న పొత్తుల్ని ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో వేసి జస్ట్ పల్స్ పట్టండి, మిక్సీ పట్టొద్దు, పల్స్ పట్టండి. జస్ట్ నేను ఒక పది పల్సులు పట్టాను. చూసారా, ఇలాగ కొంచెం కచ్చా పచ్చాగా అయిపోయింది, ఆల్మోస్ట్ ఆల్ మెదిగిపోయింది. అక్కడక్కడ కొంచెం గింజలా ఉంటుంది అనమాట. ఇలా ఉంటేనే బాగుంటుంది. ఓకే, ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకునే స్వీట్ కార్న్ మిశ్రమాన్ని ఒక బౌల్లో వేసి ఇందులోకి ఈ పదార్థాలన్నీ సిద్ధం చేసి పెట్టుకోండి. ఒక మీడియం సైజ్ క్యారెట్ తురుము, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తరుగు, కొంచెం కొత్తిమీర కరివేపాకు తరుగు, ఒక రెండు పచ్చిమిరపకాయలు తరుగు వేసి దీంతో పాటు హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి బాగా కలపండి. మనం ఎక్స్ట్రా వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకనంటే స్వీట్ కార్న్ గింజల్లో ఉండే చెమ్మే సరిపోద్ది. ఓకేనా? సో ఇది ఆల్రెడీ కొంచెం తడి తడిగా ఉంటుంది కాబట్టి నేను వంట సోడా వేయలేదు, అస్సలు వేయకండి, నూనె ఎక్కువ పీల్చేస్తుంది. సో బాగా కలిపిన తర్వాత ఈ స్టేజ్లో మనం బేస్ యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను బేస్గా ఏం తీసుకుంటున్నానంటే శనగపిండి, బియ్యపిండి తీసుకున్నాను, ఒక చెరొక టీ గ్లాస్. ఓకేనా? సో నిదానంగా కొంచెం కొంచెంగా హాఫ్ టీ గ్లాస్ బియ్యపిండి, హాఫ్ టీ గ్లాస్ శనగపిండి వేసి ముందు కలుపుకోండి. బాగా కలిపిన తర్వాత ఒకసారి చెక్ చేయండి, ఇంకా కొంచెం తడిగానే ఉంది. సో మిగతా శనగపిండి, బియ్యపిండి కూడా వేసుకొని బాగా కలుపుకోండి.
సో ఇక్కడ మీరు చూసారా, బియ్య పిండి చూస్తే కొంచెం గోధుమ కలర్లో ఉంది కదా, నేను బ్రౌన్ రైస్ పిండి వాడాను, అందువల్ల మీకు అలా కనిపిస్తుంది. ఓకేనా? సో నేను తీసుకున్న స్వీట్ కార్న్కి ఒక టీ గ్లాస్ బియ్య పిండి, ఒక టీ గ్లాస్ శనగపిండి పట్టింది నాకు. ఓకేనా? ఒకవేళ మీరు తీసుకున్న స్వీట్ కార్న్ క్వాలిటీని బట్టి కొంచెం అటు ఇటుగా అవ్వచ్చు. చేసేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకొక విషయం, మైదా మాత్రం అస్సలు వాడొద్దు, గట్టిగా వస్తాయి, అంత బాగుండదు. సో మొత్తం బాగా కలిపిన తర్వాత ఒక చిన్న పిండి ముద్ద తీసుకొని మనం చెక్ చేస్తే రౌండ్ బాల్ షేప్లో రావాలి. అదేవిధంగా చేతిలో తట్టి చూస్తే వడ షేప్లో రావాలి. ఓకేనా? చూసారా, ఈ విధంగా ఈ విధంగా వచ్చిందంటే పర్ఫెక్ట్. సో ఇంతకుముందు మనం పక్కన పెట్టుకున్నాం కదా ఒక గుప్పెడు మొక్కజొన్న పొత్తులు, అవి ఈ స్టేజ్లో వేసి బాగా కలపండి. సో బాగా కలిపిన తర్వాత మన స్వీట్ corn vada మిశ్రమం రెడీ అయింది. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి చేసుకోండి. ఈ ఆయిల్ వేడయ్యే లోపల ఆ పిండిని మనం వడ షేప్లో తట్టుకొని రెడీ చేసుకోండి. ఎన్ని పడితే మూకుల్లో అన్ని. ఓకేనా? ఎందుకు మనం ముందుగా రెడీ చేసుకోవాలంటే ఈ స్వీట్ కార్న్ వడలు త్వరగా ఫ్రై అయిపోతాయి. అందువల్ల మీరు ఒకదాని తర్వాత ఒకటి అప్పటికప్పుడే నూనెలో వేయాలంటే కొంచెం టైం పడుతుంది. ఫస్ట్ వేసినటివి త్వరగా ఫ్రై అయిపోతాయి, అందువల్ల త్వరగా మాడిపోతాయి, అంత బాగుండదు. అందువల్ల ఏంటంటే ముందుగానే రెడీ చేసుకోండి. ఒకదాని తర్వాత ఒకటి టక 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 వేసేయండి నూనెలో. తర్వాత ఎక్కువ ఓవర్లోడ్ చేయొద్దు. వేసి వేయంగానే రెండు నిమిషాల సేపు అలా వదిలేయండి. వెంటనే గరిటె పెట్టి కదిపారా అంతే, మొత్తం యాడ్ నుంచి వచ్చిందిరా ఈ గ్రహాంతర వాసులు అన్నట్టు ఉంటాయి నూనెలో. తర్వాత ఈ ప్రాసెస్ అంతా మీడియం టు లో ఫ్లేమ్లోనే జరగాలి. హై ఫ్లేమ్ అస్సలు పెట్టకూడదు, పైన మాడిపోతే లోపల అస్సలు ఉడకదు, బాగుండదు. ఈ స్వీట్ కార్న్ వడలు కొంచెం బరువు ఎక్కువ ఉంటుంది, ఆ డెన్సిటీ ఎక్కువ ఉంటుంది అనమాట. అందువల్ల ఏంటంటే వేసి వేయంగానే అడుక్కి వెళ్ళిపోతాయి, పైకి తేలదు. పైకి తేలడానికి కొంచెం టైం పడుతుంది, ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పడుతుంది. అప్పటి వరకు వెయిట్ చేయండి. సుమారుగా నాకు ఒక ఏడు నుంచి ఎనిమిది నిమిషాల సేపు సమయం పట్టింది ఒక బ్యాచ్ వడలు తయారవ్వడానికి. సో మన ఫస్ట్ బ్యాచ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సెకండ్ బ్యాచ్ ఫ్రై చేసుకుందాం. చూసారా, వడల్లో నుంచి స్వీట్ కార్న్ గింజలు బయటకు వచ్చేసి నూనెలో డ్యాన్స్ ఆడుతున్నాయి. మన సెకండ్ బ్యాచ్ రెడీ అయిపోయింది. సో ఇదే విధంగా మనం మూడో బ్యాచ్ కూడా రెడీ చేసుకుందాం. సో నేను తీసుకున్న మూకుడు సైజుకి నాకు మూడు బ్యాచ్లు వచ్చాయి.
అంతే, మన స్వీట్ కార్న్ వడలు రెడీ అయిపోయాయి. ఒక్కసారి ఆ స్వీట్ కార్న్ వడ టెక్స్చర్ చూడండి ఎలా ఉందో. ఈ వడలు తయారు చేసేటప్పుడు ఒక్కొక్క బ్యాచ్ రెడీ అయ్యేటప్పుడు ప్లేట్లోకి వెళ్తుందా, డైరెక్ట్గా మీ పొట్టలోకి వెళ్ళిపోతాయా? నిజం చెప్పండి, ఖచ్చితంగా పొట్టలోకి వెళ్ళిపోతాయి. అసలు ప్లేట్లో కూడా పోకూడదు, చాలా తప్పు. ఓకేనా? ఆ విధంగా ఉంటాయి ఈ వడలు. ఒక్కసారి నేను చెప్పింది చెప్పినట్టు కొలతలు వేసుకొని చేసి చూడండి, మీకు ఎందుకు బాగారాదో నేను చూస్తాను. ఈ స్వీట్ కార్న్ వడ ఎర్రకారం గ్రీన్ చట్నీలోకి ఫంటాస్టిక్గా ఉంటుంది. అసలు ఏమీ లేకపోయినా కూడా లొట్టలు వేసుకొని ఉట్టిదే తినేయచ్చు. ఈ రెసిపీని తయారు చేయడానికి నాకు సుమారుగా నలభై నిమిషాల సమయం పట్టింది. ఎందుకంటే మూడు బ్యాచ్లు కదా. ఇరవై రెండు వడలు వచ్చాయి మరియు ఇద్దరికి ఈజీగా సరిపోద్ది. ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేసి ఆ రీజన్ ఏందో కామెంట్లో పెట్టండి. I will try to rectify it. ఇక్కడ చూసారా, ఒక వడలో నుంచి స్వీట్ కార్న్ మిస్సింగ్. మీ ఇంట్లో ఉందేమో చూడండి. ఒకళ్ళు ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను తీసుకుంటాను వచ్చి. ఓకేనా? మరొక వీడియోతో మీ ముందుంటాను. Bye bye.